అండ్ అప్పటి వరకు ఇచ్చుకుందాం బేబీకి మీరు ఇచ్చుకోండి. అండ్ thank you రా. నా ఫోటో వాడకండి అంతే, జస్ట్ చూసి వదిలేయండి. ఎంత బాగున్నా కానీ అదొక్కటే జాగ్రత్త, అదొక్కటే భయం అవుతుండే. కత్తిలాగా ఉన్నాను పొగిడి ఆపేయండి అక్కడికి. సో అండ్ అప్పటి వరకు ఇచ్చుకుందాం బేబీకి మీరు ఇచ్చుకోండి. అండ్ thank you రా. నా ఫోటో వాడకండి అంతే. లైలా ద కొంచెం మనం ఈ ఈ పలానా పలానా సినిమాలు చేయాలి అని చెప్పి యాక్టర్ అయినప్పుడు రాసుకున్న లిస్ట్లో డెఫినెట్లీ నాకు ముందు నుండి ఉండే, బట్ కరెక్ట్ కథ దొరకలేదన్నమాట. మా డైరెక్టర్ అన్నీ చెప్తుండు కానీ సాహు అన్న పోయి విశ్వక్సేన్కి కథ చెప్పంటే బొంగు కూడా ఏడు, నేను పోయి చెప్పి వేస్ట్ అన్నాడు. అంత జీరో ఎక్స్పెక్టేషన్తో వచ్చిండు నా ఆఫీస్కి. నేను వినంగానే నేను చేస్తా, పక్కా చేస్తా ఈ సినిమా అని చెప్పి నేను వెంటనే కమిట్ అయిన ఉండే సినిమాకి. బట్ thank you Sahu అన్న for getting me this film. And thank you Jabardasth రాసినావు కాబట్టే ఒప్పుకున్నాను నేను సినిమా. ఇక్కడ ఎవరు ఎవరికి ఏం చేయరు, ఎవ్రీబడి are like collaborating. అందరం మన టాలెంటెడ్కి తగ్గట్టు we do collaborative work. So February fourteenth వస్తున్నాము. సో యూజువల్లీ వ్యాలంటైన్స్ డే అంటే కొంచెం సింగిల్స్ బాధపడతారు కదా, మాకు ఎవరు లేరని. మీ అందరికి లైలా ఉంది. సో ఈ వ్యాలంటైన్స్ డేకి ఎవడు సింగిల్ కాదు, మీ అందరికి లైలా ఉంది. అమ్మాయిలు మేము సింగిల్ అయితే మాకెవరు అంటే మీకు సోను మోడల్ ఉన్నాడు. అండ్ అప్పటి వరకు ఇచ్చుకుందాం బేబీకి మీరు ఇచ్చుకోండి. అండ్ thank you రా. నా ఫోటో వాడకండి అంతే, జస్ట్ చూసి వదిలేయండి. ఎంత బాగున్నా కానీ అదొక్కటే జాగ్రత్త, అదొక్కటే భయం అవుతుండే. కత్తిలాగా ఉన్నాను పొగిడి ఆపేయండి అక్కడికి. సో.